ధీమహి ప్రచోదయాత్ స్వాహా.
శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః.
ఓం దాశరథాయ విద్మహే సీతావల్లభాయ ధీమహి తన్నో రామచంద్ర ప్రచోదయాత్ స్వాహా.
శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః.
దాశరథాయ విద్మహే సీతా.
యక్షగం రణోద్భవాయనం రాక్షసాన్న విధాయిన్యనం రావణాంతరన్యనం.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
శ్రీ బాలాంజనేయ స్వామి దేవస్థానము, Sullurpeta, తిరుపతి జిల్లా. ఈరోజు ayodhyaలో బాలరామ మందిరం ప్రతిష్టాపన సందర్భంగా మా యొక్క దేవస్థానం నందు లక్ష తులసి అర్చన కార్యక్రమము జయప్రదంగా జరుగుతున్నది. ఈ యొక్క కార్యక్రమంలో భక్తులందరూ పాల్గొని లోక కళ్యాణార్థం ఆ యొక్క స్వామి కృపా కటాక్షాలు పొందవలసిందిగా ప్రతి ఒక్కరిని Sullurpeta ప్రజల్ని కోరుచున్నాము. మీకందరికి కూడా ఆ రాముని యొక్క ఆశీస్సులు ఎల్లవేళలా మీకు మీ కుటుంబ సభ్యులకు ఉండాలని ఆ దేవదేవుని ప్రార్థిస్తున్నాను. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.